నమ స్వాహ. ఓం గం శివప్రియాయ నమ స్వాహ. ఓం గం శ్రీకకార్ణే నమ స్వాహ. ఓం గం శాశ్వతాయ నమ స్వాహ. ఓం గం శివనందనాయ నమ స్వాహ. ఓం గం బలోద్ధతాయ నమ స్వాహ. ఓం గం భక్తనిధయ నమ స్వాహ. ఓం గం భావగమ్యాయ నమ స్వాహ. ఓం గం భవాత్మజాయ నమ స్వాహ. ఓం గం మహతే నమ స్వాహ. ఓం గం మంగళదాయ నమ స్వాహ. ఓం గం మహేశాయ నమ స్వాహ. సంతానం కావాలని వేరే ముక్కోటి దేవతలందరికీ నమస్కారం చేసుకుంటారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తున్నారు కాబట్టి చెప్తున్నా. సంతాన పరంగా ఏమన్నా దోషం ఉన్నా కానీ పోతుంది. గురువారిష్ట సంప్రాప్తే గురువు మంచిగా అలా నవధానాలు వేసుకున్నారు కదా, నా నవధానాలు ఉన్నాయి కదా, అందుకే ముందే మిక్స్ చేసిన. ఇప్పుడు నవగ్రహాలు కూడా పడుతున్నాయి అన్న, అలా నవధానాలు పడుతున్నాయి. ఓకేనా? ఇంకెవరికైనా కావాలంటే విశ్వం తీసుకోండి. గురువారిష్ట సంప్రాప్తే గురువు మాంచకాయ గురుధ్యానం ప్రవక్ష్యామి సంతాన పీడ ప్రశాంతే స్వాహ. గురుగ్రహాయుధం నమ. గురువారిష్ట సంప్రాప్తే గురువు మాంచకాయ గురుధ్యానం ప్రవక్ష్యామి అఖండ విద్యా ప్రాప్తే స్వాహ. గురుగ్రహాయుధం నమ. గురువారిష్ట సంప్రాప్తే గురుహోమాంచకాయ గురుధ్యానం ప్రవక్ష్యామి సంతాన పీడ ప్రశాంతే స్వాహ. గురుగ్రహాయుధం నమ. నాన్న శుక్ర అరిష్టేతో సంప్రాప్తే శుక్ర హోమాంచ కారయేత్. శుక్రధ్యానం ప్రవక్ష్యామి పతి పత్ని పీడోప కలత్ర పీడోప ప్రశాంతే. భార్యాభర్తల చిన్న చిన్న తగాదాలు వస్తూ ఉంటాయి. అటువంటి దోషం పోవాలి అని వివాహం కాని వాళ్ళకు తొందరగా వివాహం కూడా జరుగుతుంది శుక్రుడిని ఆలోచిస్తే. ఇంట్లో స్వాహ. శనిశ్చరాయుధం నమ. శనివారిష సంప్రాప్తే శని హోమాచరాయ శనిశ్చర ప్రోక్షామి కర్మ పుడ ప్రశాంతయ స్వాహ. శనిశ్చరాయుధం నమ. అమ్మ, ఇప్పుడు మార్కెటింగ్ జాబ్ చేసే వాళ్ళు చూడండి, వాళ్ళ కాలు ఒక చోట ఆగదు, ఎప్పుడు వెళ్తూనే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ టార్గెట్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి. మన ఇంట్లో మనం చూడండి, తాళం చేయి పక్కనే మన పక్కనే ఉంటుంది, సెల్ ఫోన్ మన పక్కనే ఉంటుంది. అంటే సాయంకాలం పిల్లలు పట్టుకుని ఊరంతా ఎత్తినట్టు అయిపోయింది. రాహు దోషం ఉంటే ఈ విధమైన బాధలు ఉంటాయి. పక్కనే సెల్ ఫోన్ ఉంటుంది, పక్కనే తాళం చేయి ఉంటుంది, కానీ ఇల్లంతా ఎక్కుతాం. అదే ఫంక్షన్ పోతాము, తాళం చేయి కోసం వెతుకుతూ ఉంటాం, ఆ తీర చూస్తే పక్కనే ఉంటుంది. అటువంటిది అంటే ఆయన ధూమం అంటే ధూమం అంటే పొగలో ఉంటాడు అంటే రాహు అంటే రాహు కేతులు పొగలో ఉంటాయి. మన కళ్ళంతా మసకబారినట్టు అయిపోతాయి, ఎక్కడ ఎక్కడ ఆగమాగం అవుతూ ఉంటాం. కానీ రాహు అనే వ్యక్తి, రాహుకేతులు ఎంత మంచి వాళ్ళంటే, రాహు యొక్క మనకు అనుకూలంగా ఉన్నాడు అనుకోండి, మనకు అనుకూలంగా లేకపోయినా కానీ మనం దుర్గాదేవిని బాగా పూజిస్తే ఆయన యొక్క అనుకూలత లభిస్తుంది. ప్రస్తుతానికి ఒక చిన్న ఉదాహరణ ఏంటి అంటే పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఆయన రాహుకు నెగటివ్గా ఉన్నాడమ్మా. కానీ ఆయన ఏం చేసిండు, వారాహి దేవతను బాగా పూజించిండు. వారాహి దేవత అంటే ఎవరు? దుర్గాదేవి కదా, బాగా పూజించిండు. ఇప్పుడు మనకు ఉప ముఖ్యమంత్రి అయిపోయింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా రాహు చండాల యోగం ఉంది, కానీ ఆయన ఏం చేసిండు, అక్కడ అస్సాంలో కామాఖ్యదేవిని బాగా పూజించిండు, ఆయన ప్రధానమంత్రి అయిపోయిండు. అంటే రాహు చండాల దోషం ఉంటే కీర్తి ప్రతిష్ట ఈ విధంగా లభిస్తాయి అని మీకు చెప్తున్నా నేను. మన పీడోప ప్రశాంతి అంటే కంటి పక్క పొంటే ఉంటాయి కదా నాన్న, అన్ని సామాన్లన్నీ పక్కనే ఉంటాయి కానీ మనకు లభించవు. అటువంటి దోషం మొత్తం పోవాలి. మార్కెటింగ్ జాబ్ చేసుకునే వాళ్ళతో తిరుగులు తిరుగుతారు కదా, వాళ్ళని స్థిరంగా నిలకడగా జాబ్ చేయాలన్నట్టు రాహు పూజిస్తే ఆ విధమైన కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. రాహు అరిష్ట సంప్రాప్తే రాహు హోమాంచకాయ రాహు ధ్యానం ప్రవక్ష్యామి చక్షునయన పీడ ప్రశాంతే స్వాహా. జ్వాల వచ్చేలా చూస్తున్నాను, కొంచెం జ్వాల వచ్చేలా చూసుకోండి. జ్వాల వచ్చేలా చూసుకోండి. అందరు నమస్కారం చేసుకోండి. పూర్ణాహుతికి తాకి నమస్కారం చేసుకోండి. మీ మనసులో కోరిక ఏముందో ఆ కోరిక పూర్ణాహుతి చెప్పుకోండి. అగ్నిదేవుడు ప్రత్యక్ష భగవానుడు, ఆయన మన కోరిక తప్పకుండా నెరవేరుస్తాడు.